24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
Telangana రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున ఇవాళ కోకాపేటలో గత 7 సంవత్సరాల క్రితం యాదవ్ భవన నిర్మాణం కొరకు 5 ఎకరాల స్థలం కేటాయిస్తూ, అదేవిధంగా 5 కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తూ దాదాపు 7 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసి పనులు నిర్లక్ష్యంగా ఆలస్యంగా పనులు పూర్తి చేసి దాదాపు పనులు పూర్తయి సంవత్సరం 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా యాదవ్ సంఘ భవనాన్ని ఈ రోజు వరకు కూడా ప్రారంభించలేదు. ఏదైతే ఏ ఉద్దేశం కొరకు అయితే పేద విద్యార్థుల కోసము, అనాథ పిల్లల కోసం, యువతి యువకుల కోసం ఇవాళ హాస్టల్ సదుపాయం కొరకు, తర్వాత మన ట్రైనింగ్ సెంటర్ల కొరకు, మళ్ళీ యాదవుల సమావేశాల కొరకు ఏదైతే నిర్మాణం కోసం ఈ భవనం నిర్మాణం చేశారో, కానీ ఆ లక్ష్యం నెరవేరకుండానే ఇవాళ అసాంఘిక కార్యకలాపాలకు ఈ సంఘం భవనం అడ్డాగా మారుతుంది. నిర్లక్ష్యంగా పాలకుల నిర్లక్ష్యం మూలంగా మరి ఏదైతే లక్ష్యం కొరకు నెరవేరడం కొరకు అయితే భవనం నిర్మాణం చేశారో ఆ భవనం మరి పూర్తి నిర్లక్ష్యంగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా నిలయంగా మారుతుంది. కాబట్టి వెంటనే సంబంధిత మంత్రి గారు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ యాదవ భవనం వెంటనే ప్రారంభించి మరి పేద విద్యార్థుల కోసం హాస్టల్ వసతి కల్పించాల్సిందిగా కోరుతున్నాం. గత సంవత్సరం కుర్మ భవనాన్ని గత నవంబర్లో మరి ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. మరి ఎందుకు యాదవుల పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. వెంటనే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు స్పందించి మరి బీసీ వెల్ఫేర్ మంత్రి గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈ భవన ప్రారంభోత్సవానికి చొరవ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల ఈ వారం రోజులలో గనక భవన ప్రారంభోత్సవ కార్యక్రమం శ్రీకారం చుట్టకపోతే యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ భవన ప్రారంభోత్సవం అయ్యేంత వరకు, దీంట్లో విద్యార్థిని విద్యార్థులు హాస్టల్ వసతి కల్పించేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ దశల వారీగా కార్యక్రమాలు తీసుకొని మేము ఈ ప్రారంభోత్సవానికి అయ్యేంత వరకు కూడా పోరాడతామని తెలియజేస్తూ త్వరలో చలో కోకాపేట్ అనే నినాదంతో యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం కోసం వారం రోజులు మా సంఘం తరఫున కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వంలోని పెద్దలు వెంటనే స్పందించి దీనిని మరి ప్రారంభించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మేము పెద్ద ఎత్తున ఆందోళన చలో కోకాపేటకు పిలుపునిస్తామని తెలియజేస్తున్నాం.